హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే బ్లాక్ ఫ్రైడే స్పెషల్గా కెనడాలో ఆఫర్స్ ఉంటాయండి చాలా వరకు, ఎలక్ట్రికల్ కానీ డ్రెస్సెస్ కానీ అన్నీ. సో ఈ ఫ్రైడే వచ్చేసి బ్లాక్ ఫ్రైడే జరిగింది. సో అందుకోసమని ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి మేము షాపింగ్కి వెళ్ళాము. ఏమేమి తీసుకున్నాము ఏంటి అనేది చూద్దాము. మేము మాకు నియర్ బై ఉన్న స్కార్బరో టౌన్ సెంటర్కి వెళ్ళాము. సో అక్కడ బెస్ట్ బై అనే షాప్లో ఇవి తీసుకున్నామండి.
Hello. I have lots of skills to choose from.
so first మేము తీసుకున్న ఫస్ట్ ఐటమ్ ఏంటంటే airfryer.
I found one you might like, the Magic Ferret.
So ఇది oil less
It's for the whole family. Do you want to try it?
Preparation కాబట్టి తీసుకున్నాము. ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ ఇవి పిల్లలకి కొంచెం ఇబ్బంది అవుతుంది, బయట నుంచి తీసుకొస్తే ఇంటికి వచ్చేసరికి అవి చల్లగా అవుతున్నాయి.
Hmm. I also have to choose American Doubles.
సో అందుకోసమనే ఇది వింటర్ కాబట్టి వేడివేడిగా తింటారన్న ఇంటెన్షన్ తోటి and ఎప్పటి నుంచో ఉంది తీసుకోవాలని.
Want to try it? All right. I have to choose Extreme Survival. Should I start it?
so ఇందులో అయితే మేము ఇవి తీసుకున్నాము.
Yes.
ఎవరైనా ఎయిర్ ఫ్రైయర్ తీసుకునే వాళ్ళు చూడాల్సింది ఏంటంటే మెయిన్ Litre అండి, ఎంత ఉంటుంది అని.
Got it. I like your choice. Here it is. Welcome to Extreme Survival, Ridden's cute snow puzzle from Capstone, made with your play.
so లీటర్స్ని బట్టి ఇక్కడ ప్రైస్ ఉంది. Four litres, four point five, five litres, six litres అలా కెపాసిటీని బట్టి price అనేది ఉందండి.
Would you like to play the tutorial first? Yes. Yes or no? Okay.
So ఇక్కడ వచ్చేసి three ఫ్రైయర్స్ది, ఇది at a time three ఐటమ్స్ని మనం ఫ్రై చేసుకోవడానికి వస్తుంది.
If you can hear me, say either purple or yellow.
సో అది వచ్చేసి టూ Hundred dollars ఉంది అండి.
Ah, purple. Kings and queens often have a trouble with stories.
ఇవన్నీ బెస్ట్ బైలో prices.
What we're about to do is tell a story, together, where you decide how the story unfolds.
next ఇది వచ్చేసి four point two litres అండి. so అది వచ్చేసి సెవెంటీ Dollars ఉంది. ఇది వచ్చేసి మేము తీసుకున్నది.
Every so often, someone will ask you a question about what should happen in the story, and you'll answer by talking it, like you just did with the purple and yellow colors.
so టోటల్గా five point seven litres అండి. ఒక two KG whole chicken పడుతుంది అందులో, అందుకోసమైనా ఇంటెన్షన్తో తీసుకున్నాము.
You'll be able to tell from the question what kind of answer you will look.
అండ్ సెకండ్ item వచ్చేసి Alexa.
You will see graphic stories on the screen.
So మా విధానికి చాలా చాలా ఇష్టం Alexa.
Your life is a wilderness.
India ఉన్నప్పటి నుంచి కొందాం కొందాం అన్నాడు, బట్ కుదరలేదు.
It's a place of beauty and peace. But it is also filled with fierce predators, poisonous plants, and raging rivers.
ఈసారి ఇంకా వినట్లేదు అసలు, ఎన్నిసార్లు చెప్పినా వినట్లేదు. లాస్ట్ టైం ఏసీకి వెళ్ళినప్పుడే చాలా ఫోర్స్గా ఇంటికి తీసుకొచ్చాము వద్దని, ఈసారి ఇంకా తీసుకున్నాము.
Will you climb survive a harsh mountain in Alaska looking to with your natural trained struggle to make your way out of the deep forest after becoming lost in Undulating Mountains?
so ఇవి జనరేషన్ బట్టి అలా చూసి తీసుకున్నామండి. మేము ఫైనల్గా తీసుకుంది ఏంటంటే బ్లూ కలర్లో ఉంది కదా, అదే తీసుకున్నాము.
Attempt to find help for your injured brother in Washington's Cascade Mountains?
so ఇవి అండి. ఒకటి స్క్రీ ఈ త్రీ Types screen లేకుండా ఉన్నాయి అండ్ వన్ టైప్ స్క్రీన్లో ఉంది.
You'll escape a whirling event. You choose where and how the story unfolds.
మేము ఏం చెప్పినా వినట్లేదు. యాంగ్రీ బర్డ్ ఉంది, నాకు ఇదే కావాలని ఆ విధంగా అయితే ఇది ఫిక్స్ చేస్తాడు.
When you're ready to begin
టోటల్గా ఫార్టీ డాలర్స్ పడింది ఇది.
Thank you for visiting Extreme Survival.
ఇంకా వచ్చినప్పటి నుంచి ఇంకా దాంతోనే ఆడుతూ ఉన్నాడు వాడైతే.
Choose story button from Capstone.
And Next printer.
Made.
Actually మేము మెయిన్గా బెస్ట్ బైకి వెళ్ళిన ఏంటంటే Printer.
Sorry, there's nothing for me to repeat.
So ఆ విధంగా ఈ మధ్యలో ట్యూషన్ స్టార్ట్ అయ్యాడు. సో కొన్ని వర్క్షీట్లు ఇస్తున్నారు, అవి నేను కాపీ చేసి మళ్ళీ వాడిని రాపించాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అన్నీ కాపీ చేయలేను కదా డయాగ్రామ్స్ అలాంటివి. సో అందుకోసమే తనకి యూస్ఫుల్గా ఉంటుందని intention తోటి మేము ఎప్పటి నుంచో printer తీసుకుందామని అనుకుంటున్నాము.
I can't do that, but for other ideas you can say, Alexa, open Amazon Kids.
సో బ్లాక్ ఫ్రైడే ఎప్పుడు వస్తుందని వెయిట్ చేద్దాము. ఫైనల్గా తీసేసుకున్నామండి. సో ఇది క్యానాన్ Company ఉంది, హెచ్పి company ఉంది, different companies ఉన్నాయి.
Hey there. I've got more fun things we can do together.
So ఇందులో అవి తెలియని కంపెనీస్, తెలియని కంపెనీస్కి వెళ్ళి ఇబ్బంది పడే కన్నా తెలిసిన మన కంపెనీ తీసుకుంటే బెస్ట్ అని మేమైతే హెచ్పి తీసుకున్నామండి.
To get started, do you want stories? Or music? Or jokes? Okay.
ఇందులో different ఏంటంటే
I hope this one makes you laugh. How does the Teacher Bunny find the perfect hiding spot.
ఇంక్ కెపాసిటీ చూడాలి, ఎంత వ్యారంటీ ఇస్తున్నారు. ఎవరైనా ప్రింటర్ తీసుకున్న వాళ్ళకి సజెషన్ ఏంటంటే స్కానా వితౌట్ స్కానా ఉంటుంది.
All the best permutation.
సో అలా దాన్ని బట్టి ప్రైజెస్ ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రింటర్ ప్రింటర్ ఇంక్ ఎంత ఇస్తారు, ఎంత వ్యాలిడిటీతో ఇంక్ ఇస్తారు అది అన్నమాట.
I'm not quite sure how I got to do that.
So ఆ ఇంక్ కెపాసిటీ కూడా చూసి తీసుకోండి, వ్యారంటీ ఎంత ఇస్తారు ఏంటి అని.
There's a lot you can do to
అదే అండి ఇటు.
I found a book I think you'll like, The Reluctant Dragon.
And next ఇదండి ఫైనల్గా మేము తీసుకున్నవి ఫోర్ ఐటమ్స్ అండి, printer and air fryer and Alexa ఇవన్నీ.
Want to read it? Hmm. I'm not sure I got that.
సో బిల్లింగ్కి అయితే లైన్లో ఉన్నారు.
I think you might like The Reluctant Dragon. Want to try it?
ఇవన్నీ ఫోర్ విత్ ట్యాక్సీలతో మాకైతే టూ ట్వంటీ డాలర్స్ అయితే అయిందండి.
When you're ready, come back.